శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు మార్చి మాసంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది, కొన్ని జాతక విశేషాలు, కొన్ని జాతకంతో వచ్చే లాభాలు, వాటి ఏం చేస్తే బాగుంటుందనే అంశం చేస్తారండి. చాలా ముఖ్యంగా ఉంటుంది. మీరు ఈ 5-10 నిమిషాలు టైంని కేటాయించి చూడండి, మీకు బాగా లాభం చేకూరుతుందని నా ఉద్దేశం. అంతేకాని ఏదో నా పాండిత్యాన్ని ప్రదర్శించి మీకు ఏదో చెప్పాలన్న ఉద్దేశం కాదు. ఇది నాకు బ్రతుకు తెరువు కాదు. ముఖ్యంగా జ్యోతిష్యం మీద మక్కువ, 25 సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రంలో ఎంతో కష్టపడుతున్నాను, చదువుతున్నాను, పెద్దవాళ్ళని కలుస్తున్నాను, ఇంకా పరిశోధిస్తున్నాను. అంతేకాని వేరే ఉద్దేశం కాదు. నా వల్ల ఏ ఒక్కరికి సహాయపడ్డా కానీ చాలా సంతోషించేవాడినండి. గోచార రీత్యా ధనుసు రాశి వారికి ఈ మాసంలో ఎలా పడుతుందో ముందు చెప్తాను. వీరికి ముఖ్యంగా శని భగవానుడు బాగా కలిసి వస్తున్నాడండి. మూడో వింట శని ఉన్నాడు, నాలుగో వింట శుక్రుడు ఉన్నాడు. ఇక మిగతా అన్నీ కూడా ఏవీ లేవు. ఈ శని భగవానుడు కనుక సహకరిస్తే ఈ ధనుసు రాశి వారికి ఏం జరగబోతుంది? వాస్తవానికి శని భగవానికి గురువుకు శత్రుత్వం ఉంది. కానీ డ్యూటీ ప్రకారంగా 3, 6, 11 స్థానాలలో రాహు కానీ, కేతువు కానీ, శని కానీ, కుజుడు కానీ ఉంటే వారు డ్యూటీ ప్రకారంగా లాభాన్ని చేకూర్చవలసిందే. అది డ్యూటీ రూల్. అది శని ఉంటే ఏం జరుగుతుందంటే ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాలు రావడం కానీ, ఏదైనా నూతనంగా గృహాన్ని నిర్మింప చేయడం కానీ, అంటే గతంలో 2 సంవత్సరాల క్రితం వీరికి శని నడిచింది, అప్పుడు చాలా ఇబ్బంది చేశాడు గురువును, ధనుసు రాశిని. కానీ ఇప్పుడు శని వెళ్ళిపోయింది, చాలా రోజులైంది. ఇప్పుడు లాభం చేకూరుస్తున్నాడు. ఎలాగైతే కష్టపెట్టాడో అంతటి లాభాన్ని చేకూరింపజేస్తాడు శని. మీరు అనుకున్న తడుగా స్థలాన్ని కనుక తీసుకొని గృహ నిర్మాణం చేయండి, అతి సులువుగా అయిపోతుంది. ధనుసు రాశి వారికి ముఖ్యంగా సూచిస్తున్నాను. నూతనంగా గృహాన్ని నిర్మించాలన్న మీ చిరకాల వాంఛను ఈ అవకాశాన్ని వినియోగించుకొని చేయండి. దానంతటి అదే అవుతుంది, దానంతటి అవే సమకూరుతాయి డబ్బులు కూడా. మీరు అడిగిన వారు తడువుగా డబ్బులు కూడా ఇస్తారు. పదే పదే చెప్తున్నాను. ఇక వ్యాపార రంగంలో ఉండేవారు ఇప్పటి వరకు కుంటుపడి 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 నడుస్తున్న ధనుసు రాశి వారు ఎవరైతే ఉంటారో మీకు మంచి అభివృద్ధి వస్తుందండి ఈ మాసంలో. మీరు అనుకున్న లాభాలు గడిస్తారు.
చదువులో వెనుకబడి నేను పాస్ కాలేకపోతున్నాను, 2-3 సార్లు అటెంప్ట్ చేశాను కానీ అయితే లేదు, చివరి ప్రయత్నం అని ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఇది మంచి అవకాశం అండి. స్లో లెర్నర్స్గా ఉన్నవారు అభివృద్ధిలోకి వస్తారు. వాహనాలు కొనాలనుకునే ధనుసు రాశి వారికి ముఖ్యంగా చెప్తున్నాను, మంచి అవకాశం, మీరు కొనండి, ఏ విధమైన ఇబ్బందులు లేవు. ఇకపోతే శుక్రుడు నాలుగవ ఇంట ఉన్నాడు. ఇంటిలో డెకరేషన్స్, అందమైన అలంకరణలు, డిజైన్స్తో మంచిగా చేస్తాడు, నూతనంగా రంగులు వేస్తారు, అవన్నీ చేస్తారు. కానీ వివాహాల విషయానికి వస్తే ఈ గురుబలం లేని కారణం చేత వివాహాలు ఆలస్యమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సంబంధాలు చూస్తూ ఉంటారు, ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు, ఏది మీ మనసుకు నచ్చదు, ఇట్టే నచ్చదు. ఇది మొత్తానికి ధనుసు రాశి వారికి ఒక శని భగవాన్ వల్లనే లాభం ఉంది, మిగతా గ్రహాలు ఏవి అనుకూలంగా లేవు. శుభకార్యాలకు అంత పెద్దగా తావు లేదు, చెప్పుకోదగ్గ శుభకార్యాలు జరగవు, ఎందుకంటే గురుబలం కానీ ఉంటేనే జరుగుతూ ఉంటుంది అది. ఇకపోతే జాతకాల విషయానికి వస్తే గోచారం అనేది గ్రహ సంచారం వల్ల మార్చి టు మార్చి, ఉగాది టు ఉగాది వరకు గ్రహ సంచారం వల్ల ఫలితాలను మాత్రమే తెలియజేస్తుంది. కానీ మనకు వివాహం ఎందుకైతే లేదు, ఉద్యోగం ఎందుకైతే లేదు, ఆర్థికంగా ఎందుకు వెతకలేకపోతున్నాము, నాకు సంతానం లేమితో డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నీ ఉన్నాయన్నాడు కానీ నాకు సంతానం అయితే లేదు, ఇంట్లో అన్నీ ఉండి కూడా గొడవలు చేసుకుంటూ ఉంటారు, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఉంటాయి ఆదాయం, కానీ ఇంట్లో ప్రశాంతత ఉండదు, పిశాచాల్లా తిరుగుతూ ఉంటారు, ఒకరికొకరు మాట్లాడుకోరు, రుసరుసలాడుతూ ఉంటారు, దేనిపైన ప్రేమ అనురాగం ఉండదు, ఓ కొడుకంటే తండ్రికి గౌరవం ఉండదు, తండ్రి అంటే కొడుకు గౌరవం ఉండదు, ఇలాంటి వ్యస్తవ్యస్తమైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరి దానికి కారణం ఏమిటి? అన్నీ ఉన్నాక కూడా, వసతులు ఉన్నాక కూడా, కారు బంగ్లా ఉన్నాక కూడా ఎందుకు మేము మానసిక బాధపడుతున్నాము? ఆ విషయం ఎందుకు అవుతుందని ఒక్కసారి కూడా వెనక్కి తిరిగి చూసుకోరు. అది jatakam విశ్లేషిస్తూ ఉంటుంది, ఎందుకు ఇది జరుగుతుంది, శాంతిపూర్వక కార్యక్రమాలు ఏమైనా చేసుకుంటే బాగుపడదామా, ఏదైనా దైవారాధన చేస్తే బ్రహ్మాండంగా ఉంటుందా? అన్నిటికీ దైవమే మూలమండి, వీరు వారని ఏమి లేదు, అన్నిటికీ ఆ సర్వేశ్వరుడే. కానీ మనకు ఎక్కడైతే గాయమవుతుందో అక్కడ మందు వేస్తేనే కానీ జరుగుతుంది, కానీ మనకు గాయమో కాడమైతే మందో కాడ వేస్తే జరగదు కదా. అందుకే మనకు రాబోయే కష్టాలను ప్రశాంతమైన వాతావరణం ఇవ్వాలంటే ఏ గ్రహాన్ని ఆరాధన చేయాలని చెప్పిందే జ్యోతిష శాస్త్రం. లేదు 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 నాకు కులదైవం ఉంది అతన్ని చేస్తా, చేయండి, అది కూడా సాధ్యమే. దైవాన్ని నమ్ముకున్నవాడు ఎప్పుడూ ఖరాబు కాలేదండి, 100కి 100%. కానీ మనము ఒక సులభమైన మార్గాన్ని ఎంచుకుంటే జ్యోతిష్యం మనకు దారి చూపెడుతుంది. జ్యోతిష్యం అంటేనే వెలుగును చూపెట్టేది, అది మీకు లాభాన్ని చేకూరుస్తుంది.
జాతకములో కనుక ఐదో ఇల్లు కనుక సరైన గ్రహం లేకపోయేది ఉంటే ఏం జరుగుతుంది? ఇంటెలిజెన్స్ దెబ్బతింటుందండి. ఒకటి సంతానం దెబ్బతింటుంది, రెండోది ఇంటెలిజెన్స్. వాడు ఎంత చదువుకున్నా కానీ వాని తెలివితేటలు సమాజానికి ఉపయోగపడే, కుటుంబానికి ఉపయోగపడే, సర్టిఫికెట్ మాత్రం మిగిలిపోతాయి. ఉద్యోగాలు అంత, ఎందుకంటే తెలివి ఉంటేనే కానీ ఉద్యోగం వస్తుంది కదా, లేకుంటే రాదు కదా. అదే ఇంట్లో కనుక దుష్టగ్రహాలు ఉంటే మన మీద దుష్టగ్రహాల ప్రభావంతో ఇతరుల యొక్క బాధలు కలుగుతాయి. ఎవరైనా ఏదైనా చేస్తే మనకు అవుతూ ఉంటుంది. ఇకపోతే ఆరోగ్య విషయాలు, డాక్టర్ దగ్గరికి వెళ్తే బ్రహ్మాండంగా ఉందండి, ఏం లేదు, స్కానింగ్ చేశాం, అన్ని చేశాం, బ్రహ్మాండంగా ఉందమ్మా. అది అంతుపట్టని ఆరోగ్యాలు ఉంటాయి. అది అష్టమంలో కనుక రాహు ఉంటే అలా జరుగుతూ ఉంటుంది అది. ఇకపోతే ఉద్యోగ విషయాలు, కొంతమందికి చదువుకున్న వారికి మంచి పొజిషన్లో పాస్ అయినా కానీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు. కొంతమందికి మామూలుగా చదువుకున్నా కానీ ప్రభుత్వ ఉద్యోగాలు లభిస్తాయి. వారిని చూస్తే మనకు అనిపిస్తుంది, నాకంటే తెలియకలవాడా వీడు, కాదు కదా అని. దానికి పదవ ఇల్లు దాన్ని బట్టి ఉంటుంది అక్కడ. మొత్తానికి జాతకంలో గ్రహాల యొక్క ఆటనే మన జీవితాన్ని నడిపిస్తూ ఉంది. అది నేనేదో నా సొంత కవిత్వంతో చెప్పిన విషయం కాదు ఇది. ఎన్నో గ్రంథాలు సమగ్రంగా చదివిన తర్వాతనే చెప్తున్నాను. ఎంతోమంది ఆనందంగా జ్యోతిష్యాన్ని ఆసరా చేసుకుని, ఆలంబన చేసుకుని ఎదిగిన వారి గురించే చెప్తున్నాను నేను. ఆ మహర్షుల శతకోటి దండాలు. ఎందుకంటే ఆ ఆకాశంలో ఉండే ఖగోళాన్ని లెక్కగట్టి ఇలా ఇలా జరుగుతుంది పరిస్థితులను వందల గ్రంథాలు మనకు అందించి మానవాళికి ఉపయోగపడి చేస్తున్నారు. తెలిసి తెలిసని తెలియని మిడిమిడి జ్ఞానంతో చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారు. రంగుల బట్టలు, మాలలు ఇవన్నీ ధరించి ఇది చేయిపో అవుతుంది, 1,00,000 రూపాయలు కావాలి, 2 లక్షలు కావాలి, ఈ పూజ చేయి, అదంతా అబద్ధం. సరి అయిన గణన చేసి ఆ వచ్చేవాడికి సహాయం చేయాలన్న గుణాన్ని కలిగి ఉండి, సరే ఎంతో అంతో తునప్రాయంగా తీసుకుంటే పర్వాలేదు, చంద్రునికి నూలు పోగులాగా, ఎందుకంటే వ్యవస్థ నడవాలంటే అవసరం అది. అలాంటి భావంతో కనుక గణితాన్ని చేసి జ్యోతిష్యం మీద నమ్మకాన్ని పెట్టి వచ్చినవాడు ఇతను చేయగలడు అనే నమ్మకంతో, చెప్పేవాడు ఇతనికి సహాయం చేయాలన్న గుణంతో కనుక ఉంటే జ్యోతిష్యం తప్పనిసరిగా ఫలిస్తుందండి. అది not a commercial business it is. If you want to do business, leave it. Astrology is the special subject. అది దైవికం సంబంధించింది, దాన్ని వ్యాపార రీత్యా మార్చకూడదు దయచేసి. జాతక లోపాలను సరిచేసుకుంటే మీ జీవితం ఖచ్చితంగా బాగుంటుందండి. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం చూపెట్టేది జాతకమే. అదే దైవ స్వరూపము, జ్యోతిష్యము. జ్యోతిష్యం అనే దైవ స్వరూపము. మనకు ఎందుకు జరుగుతుందనే విషయాన్ని చూసాయిగా చెప్తుంది. లేదు ఎందుకు జరుగుతుంది నాకు అవసరం లేదు, భగవంతుని స్మరిస్తారంటే స్మరించండి, ఖచ్చితంగా జరుగుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు.
యద్భావం తద్భవతే. ఏ భావంలో అయితే మనం ఉంటామో ఆ భావంలో జీవిస్తాము. ఈరోజు సినిమాకి వెళ్దామంటే సినిమాకి వెళ్తాము, ఈరోజు చదువుకుంటామంటే చదువుకుంటాము, ఈరోజు నేను ఆడతానంటే ఆడతాము, ఈరోజు పని చేస్తానంటే పని చేస్తాం. నీ భావాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా కనుక భగవంతుని నామ సంకీర్తన చేస్తే ఏ జ్యోతిష్యం అవసరం లేదు, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. కానీ సులభంగా కావాలనుకుంటే ఏ గ్రహాన్ని ఆరాధించాలో తెలుసుకుని చెప్పేదే జ్యోతిష శాస్త్రం. మీకు ఏదైనా కుటుంబ కలహాలు కానీ, డివోర్స్ కానీ, విద్యలో వెనుకబడ్డట్టు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ ఉంటే ఒక్కసారి జాతకాన్ని పరిశీలింపజేసుకోండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత చెప్తాను. 100కి 100 రూపాయలు మీరు సక్సెస్ అవుతారు. ఎంతోమందికి సాయం చేశాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.